Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుంటూరు విజయవాడ మధ్యలోని ప్రాపర్టీస్ వాల్యూస్, ఎప్పటికప్పుడు రేట్లు ఎవరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చూస్తున్న ఏరియా మధునగర్ వుడా అప్రూవల్ నుంచి రండి. కాజాకి దగ్గరగా ఉంటుంది. కాజా ఊరికి నియర్గా మనకి మెగా సిటీ వుడా అప్రూవల్ వెంచరు. ఇది వచ్చేసరికి ఫేజ్ త్రీ. మనకి గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళేటప్పుడు టోల్ గేట్ దాటాక కాజా ఊరు ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్గా మనకి అరవై అడుగులు డొంక ఉంటుందండి. ఆ డొంకకి గుంటూరు విజయవాడ హైవేకి ఈ ఆర్చ్ వచ్చేసరికి హాఫ్ కిలోమీటర్, అర కిలోమీటర్లో కనబడుతున్న వచ్చేసరికి మనకి ఉండవల్లి కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ నియర్గా కాజకి దగ్గరగా మనకి వుడా అప్రూవల్ వెంచర్లో తూర్పు పడమర రెండు ఫేసింగ్ ఫ్లాట్ అండి. నాలుగు వందల ముప్పై గజాలు. మనకి ఈ ఏరియా వచ్చేసరికి ఆ ఆర్చి ఎంట్రన్స్ రోడ్ అండి. ఇక్కడ నుంచి నియర్గా మనకి ఫ్లాట్ ఉంటుంది. మీరు ఎగ్జాక్ట్లీ ఫ్లాట్ లొకేషను, ఫ్లాట్ గురించి పూర్తి ఇన్ఫర్మేషను, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా phase one, phase three, phase two, phase four నాలుగు ఫేస్లు ఉంటాయి. ప్రజెంట్ మనకి ఫేజ్ త్రీలో ఫ్లాట్ అమ్మకానికి ఉంది. అదేవిధంగా దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మనకు కనపడేది హైవే అండి. హైవేకి నియర్గా.